అందరికీ మరనాత. దేవుడు ఎం దేవదాసు అయ్యగారికి బయలుపరిచిన బైబిల్ మిషను. దేవదాసు అయ్యగారు రాసిన ప్రార్థన మెట్లలోని కొన్ని అంశములు. ప్రార్థన మెట్లు అనగా దైవ ప్రార్థన చేయునప్పుడు ఉపయోగించు క్రమము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. హెబ్రీయులకు రాసిన పత్రిక 11:6. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఇందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని యేసుప్రభువు చెప్పెను. మత్తయి సువార్త 18:20. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి పర్యంతము సదాకాలము మీతో కూడా ఉన్నాను అని ప్రభువు వినిపించెను. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనము. ఒకసారి చేసిన ప్రార్థన మరలా చేయక దానికి బదులు ఎన్ని పర్యాయములైనా స్తుతి చేయవచ్చును. కొందరు ఒక అంశమును గూర్చి ప్రార్థన చేసి తర్వాత స్తుతి చేసి సంతుష్టి లేని వారై మరలా ప్రార్థనలోనికి దిగుదురు. ఇది మంచి వాడుక కాదు. స్తుతి మాటలు మాత్రమే కాక స్తుతి పాటలు కూడా అంగీకారమే. నీ హృదయపూర్వకముగా నీవు ప్రార్థించిన ఎడల ప్రభువు అన్ని మెట్లలో నీకు మంచి తలంపులు పుట్టించును. ముఖ్యంగా నీవు ప్రార్థన చేయునప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అని ప్రభువు చెప్పినారు కదా. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును అని ప్రభువు సెలవిచ్చెను. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనము. నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను అని ప్రభువు పలికెను. యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనము. మనకు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనమొప్పుకొనున్నది నిశ్చలముగా పట్టుకొందము. హెబ్రీయులకు రాసిన పత్రిక 10:23. నా నామమును బట్టి మీరు నన్నేమి అడిగినను నేను చేతును అని ప్రభువు వక్కాణించెను. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనము. కాబట్టి ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునను నదియే. మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనున్నవి మనకు కలిగినవి ఎరుగుదుము. 1 యోహాను 5:14-15.
ఒక వైద్యుడు మన యొద్దకు వచ్చి ఒక జబ్బుకు ఫలానా వస్తువులు చేర్చి చేర్చిన ఎడల మాత్రలు తయారగునని చెప్పారు. మొదటిసారి అలాగే అతడు చేసి ఇస్తారు. అయితే అతడు లేనప్పుడు మనం చేసుకొనుట ఎట్లు? కనుక మనము కూడా నేర్చుకోవాలి. అట్లే విశ్వాసము కూడా ఎవరి మట్టుకు వారే నేర్చుకోవాలి. నిత్యము వైద్యుని చేతనే మాత్రలు కట్టించుకుంటే నీ అంతట నీవు కట్టుటెప్పుడు? కష్టకాలమందు విశ్వాసం అభ్యాసము చేయుము. విశ్వాసం వలన మనకి రెండు మేళ్లు కలుగుతాయి. అవి ఏమిటంటే, మనకున్న అన్ని కీడులు పోతాయి, మనకు అన్ని మేళ్ళు కలుగుతాయి. కీడులు పోవాలన్నా మనకి మేళ్ళు కావాలన్నా మనకి విశ్వాసము వలననే సాధ్యం. మరి అవిశ్వాసము వలన ఏంటి? అవిశ్వాసము వలన రెండు నష్టములు. కీడు పోను పోదు, మేలు రాను రాదు. కాబట్టి ఎవ్వరూ కూడా అవిశ్వాసంగా ఉండొద్దు. దేవుడు నా ప్రార్థన విన్నాడని నమ్ముట, మురియుట, స్తుతించుట, సంతోషముతో తిరుగుట, అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చునని నమ్ముట విశ్వాసమగును. మనం అడిగిన దానికంటే ప్రభువు మనకి ఎంతో ఎక్కువగా ఇచ్చువారై ఉన్నారు. ప్రార్థన చేయడం వలన ఏమి పోవును? చాలామందికి ఉండే క్వశ్చనే కదా. మనం ప్రార్థన చేయడం వలన మన పాపములు పోతాయి, మనకున్న వ్యాధులు పోతాయి, మనకున్న ఇబ్బందులు తొలగిపోతాయి, మనకు అన్ని విధములైన కష్టములు, మనకున్న అన్ని విధముల కష్టములు కూడా మనకి దూరం అయిపోతాయి. ఎప్పుడు? ప్రార్థన వల్ల. మనకేమి ఉండకూడదో అటువంటివన్నీ కూడా మనం ప్రార్థన ద్వారా జయించవచ్చు. ప్రార్థన వల్ల మరి ఏమి వస్తాయి మనకి? మనకి ప్రార్థన వల్ల పాపక్షమాపణ, పాపమును జయించు బలము, దైవ చిత్తానుసారముగా నడుచుకొనగల సత్ప్రవర్తన. దేవుని చిత్తానుసారం నడుచుకుంటే ఇంక మనకేం కావాలి? దైవ వాక్యమును గ్రహింపగల జ్ఞానశక్తి, జ్ఞాపక శక్తి, దైవ వాక్యమును ఇతరులకు బోధింపగల వాగ్దారిణి, ఆరోగ్యము, సమృద్ధి, దైవ సహవాస భాగ్యము, సర్వకార్య సాఫల్యము, రక్షణ గల మరణము, మోక్ష నివాసము, ఈ మొదలైనవన్నీ కూడా మనం ప్రార్థన ద్వారా పొందుకోవచ్చు. మనం ఎప్పుడు ప్రార్థన చేసినా ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన అంశం ఏంటి అంటే కనుక, దేవుడు నీ ఎదుట ఉన్నాడనియు ఆయన నీకు ప్రతిఫలము అనుగ్రహించుననియు ప్రార్థన మొదలుపెట్టినప్పటి నుండి, ప్రార్థనాది నుండి ప్రార్థనాంతము వరకు నమ్ముచూనే ఉండవలెను. అప్పుడు మన ప్రార్థన దేవుని చెంతకు చేరి దేవుని యొద్ద నుండి మనకు నెరవేర్పు త్వరగా వచ్చును. దేవుడు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.